కాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. ఏంటట? క్రీస్తు అను పస్కా పశువు. చెప్పండి అంతే మాట. మళ్ళీ చెప్పండి, మళ్ళీ ఒకసారి. ఆ పస్కా పశువు ఏంటట? ఎప్పటి నుంచో వాళ్ళు చేసుకుని వస్తున్న గొర్రె పిల్ల దేనికి సాదృశ్యం అంటే ఇదిగో యేసుక్రీస్తు వారికి సాదృశ్యం. ఆ రోజు ఆ గొర్రె పిల్ల చచ్చిపోతే తప్ప వాళ్ళకి బతుకులేదు. ఈ రోజు దేవుని గొర్రె పిల్లగా వచ్చిన యేసుక్రీస్తు వారు చనిపోతే తప్ప మనకి రక్షణ లేదు. అర్థమవుతుందా? ఆయన చచ్చిపోతే తప్ప మనం బతకలేం. మనం బతికి ఇలా బట్ట కడుతున్నామంటే, దేవుని ముందు ఈ రోజు ఇలా సన్నిధిలో ధైర్యంగా నిలబడ్డామంటే కారణం ఆ నిర్దోషమైన గొర్రె పిల్ల మన కోసం చచ్చిపోయింది. అర్థమవుతుందా? నిర్దోషమైన గొర్రె పిల్ల మన కోసం చచ్చిపోయింది. ఈ విషయాలన్నీ బుర్రకెక్కితే ఇంక మరలా మనం లోకంలోకి ఎలా వెళ్తాం చెప్పండి? మనం బతకాల్సిన స్థితి మనది కాదు, బతికే అంత యోగ్యత మనకు లేదు. ఆ ఐగుప్తులు చచ్చిపోయినట్టే మనం కూడా చచ్చిపోవాలి అని వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. వాళ్ళు చచ్చిపోయినట్టే మనం కూడా చచ్చిపోవాలి. కానీ మనల్ని కాపాడింది మన మంచి పనులు కాదు, మన నీతి క్రియలు కాదు, మనం ఏదో మంచోళ్ళు కాదు. మనల్ని కాపాడింది ఒకే ఒక్కటి, గొర్రె పిల్ల రక్తం. గొర్రె పిల్ల, నిర్దోషమైన గొర్రె పిల్ల మన కోసం చచ్చిపోయింది కనుక మనం బతుకం. ఒకవేళ ఆ గొర్రె పిల్ల మన కోసం చచ్చిపోకపోతే మనం ఏమవుతాం? మనం కూడా వాళ్ళతో పాటు చచ్చిపోతాం. అర్థమవుతుందా? ఆ గొర్రె పిల్ల మన కోసం చనిపోయింది. ఈ విషయం మనకు అర్థం కావాలి. యేసుక్రీస్తు వారు మన కోసం చనిపోయారు కాబట్టి ఈ రోజు ఇంత గొప్ప రక్షణ భాగ్యం మనకు వచ్చింది.